Singareni సంస్థ అంటే ఆయనకు ప్రాణం. సింగరేణి కార్మికులంటే కుటుంబ సభ్యులతో సమానం. అందుకే ఆయన సంస్థ అభివృద్ధికి ఒక పక్క పాటుపడుతూ మరోపక్క కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు. ఆయనే సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం. గనుల్లో కార్మికుల్ని కలవడమే కాకుండా కార్మిక కాలనీలు కూడా సందర్శిస్తూ కార్మికుల్ని వారి కుటుంబ సభ్యుల్ని కలుసుకుంటున్నారు. అది ఆగస్టు 21వ తేదీ రాత్రి 7 గంటలు రామగుండం 2 ఏరియాలో అతిపెద్ద కాలనీ అయిన పోతన కాలనీని ఆయన సందర్శించారు. ఆ సాయంత్రం వేళ ఆయన కొంతమంది కార్మికుల క్వార్టర్లలోకి వెళ్లి వారిని ఆత్మీయంగా పలకరించారు. సంస్థ చైర్మన్ స్వయంగా వచ్చి తమ ఇంటి తలుపు తట్టడం పట్ల కార్మికులు ఆశ్చర్యపోయారు. అనుకోకుండా వచ్చిన ఈ అతిథి కార్మికుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ వారి బాగోగుల గురించి కనుక్కున్నారు. మీకు మంచినీరు సరిగా వస్తుందా? కరెంటు సౌకర్యం ఏ విధంగా ఉంది? అలాగే మీ కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు? మీ పిల్లలు బాగా చదువుతున్నారా? ఉద్యోగాలు చేస్తున్నారా అంటూ ఆత్మీయంగా చనువుగా ఒక కుటుంబ సభ్యునిగా వివరాలు ఆరా తీశారు. సంస్థ చైర్మన్ ఈ విధంగా తమ బాగోగుల గురించి అడగడం పట్ల కార్మికులు తమ హర్షాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఏ చైర్మన్ కూడా కాలనీలు సందర్శించింది లేదని, సందర్శించినప్పటికీ కార్మికుల గృహాల్లోకి వెళ్ళింది లేదని వారు అంటున్నారు. శ్రీ ఎన్ బలరాం ఈ విధంగా తమతో మాట్లాడడం పట్ల కార్మికులు, వారి కుటుంబ సభ్యులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.